ఏపీలో ఈవీఎంలకు సంబంధించినటువంటి వివాదం పైన వైసీపీ చాలా సీరియస్గా ఉంది. ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డి దానికి సంబంధించి ఎన్నికల కమిషన్ అప్రోచ్ అయ్యారు. ఆ తర్వాత ఆయన డిమాండ్ చేసినట్టు మాక్ పోలింగ్ కాకుండా, రీకౌంటింగ్ కాకుండా మాక్ పోలింగ్ నిర్వహిస్తా నిర్వహించడం ఎన్నికల కమిషన్ చూసింది. దాన్ని సవాల్ చేస్తే ఆయన హైకోర్టుకు కూడా వెళ్ళిన పరిస్థితి అయిపోయింది. అయితే ఈ నేపథ్యంలో దీన్ని జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నారు. దీనికి సంబంధించి ఒక్కొక్కరు ఒక్కొక్కరుగా బయటకు వచ్చి ఈవీఎంల పైన అభ్యంతరాలు తెలపడము, అలాగే ముఖ్యంగా ఏపీకి సంబంధించి ఎన్నికల్లో ఓట్ల శాతము నమోదైనటువంటి ఓట్ల కంటే లెక్కించినటువంటి ఓట్ల శాతం ఎక్కువగా ఉండటంతో దీనిపైన జగన్మోహన్ రెడ్డి చాలా సీరియస్గా తీసుకున్నటువంటి పరిస్థితిని కూడా మనం చూసాము. ఆయన ఎన్నికలు అయిపోయిన తర్వాత పోలింగ్ అయిపోయి బయటకు వచ్చి రిజల్ట్స్ ప్రకటించిన తర్వాత ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి కూడా చెప్పింది ఏంటంటే, నేను చేసినటువంటి అభివృద్ధి పనులు కానివ్వండి, నేను చేసినటువంటి సమస్యలు కానివ్వండి, ప్రజలకు ఇచ్చినటువంటి నా హామీలు కానివ్వండి, ప్రజల్ని ఎంతో కొంత మంచి చేశాను. దాదాపు కోటి ఎనభై లక్షల వరకు నేను మంచి చేశాను. ఒక్కొక్కరి దగ్గర నుంచి ఒక్కొక్క ఓటు వచ్చినా కూడా నాకు కోటి ఎనభై లక్షల ఓట్లు వచ్చాయి. కానీ ఇంకా ఇంత తక్కువ ఓట్లు రావడానికి సంథింగ్ ఏదో ఉంది, దీన్ని నేను చెప్పాలనుకున్నా కూడా నా దగ్గర ఆధారాలు లేని పరిస్థితి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన సిచ్యువేషన్ కూడా మనం చూసాం. అయితే ఇప్పుడు దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు లాయర్లతో సమావేశమైనట్టు సమా సమాచారం ఉంటుంది. ఎందుకంటే దీనికి సంబంధించి తదుపరి ఎలాంటి కార్యాచరణ తీసుకోవాలి, ఈవీఎంలకు సంబంధించి కొంత గోల్మాల్ జరిగిందని చెప్పేసి మేము కూడా భావిస్తున్నాం కాబట్టి దీన్ని కోర్టుల్లో ఎలా ఫైట్ చేయాలనే దానిపైన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి ఏపీ హైకోర్టులో బాలినేని శ్రీనివాసరెడ్డి వేసినటువంటి పిటిషన్ ఇంకా కొనసాగుతుంది కాబట్టి దాని మీద క్లారిటీ రావాల్సి ఉంది. సో ఆయన మళ్ళీ హైకోర్టుకు వెళ్తారా లేదంటే తిరిగి సుప్రీంకోర్టుకు వెళ్ళి అక్కడ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాలను ఎన్నికల కమిషన్ ఫాలో అవ్వట్లేదని చెప్పేసి అక్కడ ఫైట్ చేస్తారనేది చూడాలి. సో కానీ ఇక్కడ మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఒక రీసెర్చ్ సంస్థ చెప్పింది ఏంటంటే, ఏపీలో పోలైన ఓట్ల కంటే లెక్కించినటువంటి ఓట్లు పన్నెండు శాతానికి పైగా ఉన్నాయి అనేది వాళ్ళు చేసినటువంటి ఒక ఆరోపణ. దానితో పాటు చాలా ఇంటెలిజెన్స్, చాలా సంస్థ న్యూట్రల్గా ఉన్నటువంటి సంస్థలు కానివ్వండి, కొంతమంది విశ్లేషకులు కానివ్వండి, రాజకీయ సంబంధించిన ఉద్దండులు కానివ్వండి, వాళ్ళు చెప్పేది ఏంటంటే దేశవ్యాప్తంగా డెబ్బై తొమ్మిది నియోజకవర్గాల్లో వేసినటువంటి ఓట్ల కంటే లెక్కించినటువంటి ఓట్లు ఎక్కువ ఉన్నాయని చెప్పేసి మరొక వాదన. ఇంకొక మూడో పాయింట్ ఏంటంటే ఫామ్ ట్వంటీకి సంబంధించి ఎందుకు ఎన్నికల కమిషను పెట్టట్లేదని చెప్పేసి మరొక వాదన. సో ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఎన్నికల కమిషన్ మీద వాళ్ళు చేసినటువంటి తప్పులను ఒక్కొక్కటిగా బయటకు రావడంతో ఇప్పుడు ఓడిపోయినటువంటి పార్టీలకు కానివ్వండి, ఓడిపోయినటువంటి అభ్యర్థులకు కానివ్వండి ఒక కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎన్నికల కమిషన్ని క్వశ్చన్ చేయడానికి కానివ్వండి, ఎన్నికల కమిషన్ మీద పోరాటానికి కానీ ఒక నమ్మకం వస్తుంది. తాజాగా నిన్న మాజీ ఎంపీ ఉండవల్లి అరుణ్ కుమార్ చేసినటువంటి వ్యాఖ్యలు కూడా ఇప్పుడు సంచలనంగా మారాయి. ఇప్పుడు అది వైసీపీకి అడ్వాంటేజ్గా కానున్నాయి. అయితే ఉండవల్లి గారు చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, ఏపీ ఎన్నికల కమిషనర్ మీనన్ పోలింగ్ అయిపోయినటువంటి కౌంటింగ్ అయిపోయినటువంటి ఇరవై రోజులకే వీవీప్యాట్లకు సంబంధించో లేదంటే స్లిప్పులకు సంబంధించో డిమాలిష్ చేయాలి, లేదంటే వాటిని తీసేయాలని చెప్పేసి ఆయన్ని చెప్పినటువంటి ఒక వీడియోని ఆయన ఆయన రిలీజ్ చేసినటువంటి ఒక దాన్ని ఆయన ఇప్పుడు ఛాలెంజ్ చేస్తున్నారు. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి మార్గదర్శకాల ప్రకారము కౌంటింగ్ అయిపోయినటువంటి నలభై ఐదు రోజుల వరకు ఈవీఎంలు కానివ్వండి, వీవీప్యాట్లు కానివ్వండి సేఫ్గా ఉంచాల్సిన బాధ్యత ఎన్నికల కమిషన్కు ఉంది. దానితో పాటు వాళ్ళకు సంబంధించి ఆ ఈవీప్యాట్లు వీవీ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన ఛార్జింగ్ కానివ్వండి, టెక్నికల్ ఇష్యూస్ కానివ్వండి, ఎటువంటి లోపాలు లేకుండా జాగ్రత్తగా భద్రపరచాల్సిన అవసరం మీకు ఉందని చెప్పేసి సుప్రీంకోర్టు తెలిపింది. కానీ ఎందుకు మీనన్ గారు ఇలా చెప్పారు అని చెప్పేసి ఉండవల్లి గారు ప్రశ్నించారు. సో ఇప్పుడు ఇది ఒక బ్రహ్మాస్త్రంగా వైసీపీ పార్టీకి దొరికింది. వైసీపీ పార్టీ దీని మీద పోరాడేందుకు సిద్ధమవుతుంది. దానికోసం డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు రంగంలోకి దిగారు. రంగంలో దిగి లాయర్లతో ఆయన సమావేశం అవుతున్నారు. దీన్ని ఈ ప్రక్రియ ఎలా చేయాలి, ప్రక్రియ ఒకవేళ దీనికి సంబంధించి చేస్తే, ఫైట్ చేస్తే, ఎందుకంటే ఇక్కడ పోరాడుతుంది ఎన్నికల కమిషన్తో కాబట్టి ఎంతవరకు శాంటిటీ ఉంటుంది, ఎంతవరకు పోరాడగలం, దీంట్లో జరిగినటువంటి తప్పులను కానీ అవకతవకల్ని ఎంతవరకు బయటకు పెట్టగలం అనే దానిపైన సుదీర్ఘంగా చర్చించి ఆయన సుప్రీంకోర్టుకు కూడా వెళ్ళాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఇప్పటిదాకా రాజకీయ పార్టీలకు సంబంధించి కొంతమంది అభ్యర్థులు లేదంటే ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళు ఇప్పటిదాకా ఎన్నికల కమిషన్ మీద ఆరోపణలు చేశారు. డైరెక్ట్గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ తరఫున వైసీపీకి సంబంధించి ఎన్నికల్లో కొన్ని ఇబ్బందులు జరిగాయి, ఈవీఎంలకు సంబంధించి కొన్ని అవకతవకలు జరిగాయని చెప్పేసి ఆయన నమ్ముతున్నారు కాబట్టి సో ఇక డైరెక్ట్గా ఆయన యాక్షన్లోకి దిగి దీని మీద క్లారిటీ తీసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు.